పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. దేశంలోనే పెద్ద మానవ సంక్షోభం, polavaram project నిర్వాసిత సమస్య. 5 లక్షల మందిల ప్రాజెక్టు ఆదివాసులే. ప్రాజెక్టు ప్రారంభమై 20 సంవత్సరాలు. 13,000 కుటుంబాలకే కాగితాలపై పునరావాసం. polavaram project నిర్వాసితులు సుమారు 5 లక్షల మందితో 3 లక్షల మంది ఆదివాసులే. ప్రాజెక్టు రాకముందు వరకు వారికి ఇదేమిటో ఏమాత్రం తెలియదు. తమ తమ గ్రామాలు, అటవులు, నదులు, వాగులు అసలు తమ జీవన ప్రపంచంలో నుంచి వారు హఠాత్తుగా గెంటివేయబడారు. ప్రాజెక్టు ప్రారంభమై 20 సంవత్సరాలు గడిచాయి. 1,06,000 కుటుంబాల్లో కేవలం 13,000 కుటుంబాలకే కాగితాలపై పునరావాసం కల్పించబడింది. వీరిలో కొందరికి R&R rehabilitation and resettlement పరిహారాలు అందితే కొందరికి వాళ్ళ ఇళ్ల నష్టపరిహారాలు కూడా అందలేదు. కత్తెనపల్లి అనే గ్రామంలో 70 కుటుంబాల్లో ఏ ఒక్కరికి ఇళ్లకు నష్టపరిహారం కానీ R&R పరిహారం కానీ ఏది ఈ రోజుకు అందలేదు. కొండమొదలు పంచాయతీకి చెందిన నెలదో నెలపాడు R&R కాలనీలో మొత్తం 500 కుటుంబాలతో 87 మందికి అన్ని అర్హతలు ఉన్న నష్టపరిహారాలు, R&R పరిహారాలు అందలేదు. వారి వారి గ్రామం నుంచి ఖాళీ చేయించడానికి అధికారులు ఎన్నో మాయమాటలు చెప్పారు. మీరు ముందు కాల్ చేయండి, మీ డబ్బులు మీకు పడతాయని చెప్పారు. బలవంతంగా ప్రజలను తరలించారు. గ్రామాలకు కరెంటు సరఫరా నిలిపివేశారు. రేషన్ ఆపివేశారు. వైద్య సహాయకులను గ్రామాలకు వెళ్లకుండా ఆపివేశారు. ఆదివాసులు ఖాళీ చేసి వచ్చాక ఇప్పుడు పోర్టల్ ఓపెన్ కావడం లేదు. అది ఓపెన్ అయినప్పుడు మీకు డబ్బులు పడతాయని చెప్తున్నారు. చివరికి తమ భూములు, అటవిని కోల్పోయిన ఆదివాసులు ఈ కాలనీకి వచ్చారు. దున్నుకోవడానికి భూమి లేదు, అటవి లేదు, కూలి పనులు తప్ప మరో మార్గం లేదు. వీరంతా ఇప్పుడు తీవ్రమైన శ్రమదోపిడికి గురవుతున్నారు. మహిళలు అర్ధరాత్రి పనుల కోసం చాలా దూరాలు ప్రయాణించి మరల సాయంత్రాలకు ఇళ్లకు చేరుతున్నారు. అక్కడ కూలీ ఎగవేతలు జరుగుతున్నాయి. నిరాశ నిస్పృహలతో యువకులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఆదివాసీ సమాజాలలో ఎన్నడూ లేని ఆత్మహత్యల ధోరణి యువకులలో పెరుగుతుంది. ఈ నిరాశ మనుషులను తాగుడుకు బానిసలు చేస్తుంది. భూమి, అటవీ వనరులే ఆదివాసుల మనుగడకు కీలకం. పునరావాస కాలనీలో తరలించే వరకు ప్రతి ఆదివాసీ కుటుంబం రైతు కుటుంబమే. రైతు జీవితం నుంచి చౌక కూలీలుగా ఆదివాసులు మార్చడమే ఇప్పుడు పునరావాసంలో కనపడుతున్న అసలు నీతి. భూమి కోసం కొండ మొదలు ఆదివాసులు చాలా కాలం పోరాటాలు చేస్తూనే ఉన్నారు. 1982 నవంబర్ 29వ తేదీన భూస్వాములు పోలీసులు కుమ్మక్కై సాగించిన కాల్పులో కుంజం రాజులు, మడం లక్ష్మయ్య అమరులయ్యారు. అమరుల త్యాగాలతో భూములను పోరాడి సాధించుకున్నాక వారి జీవితాల్లో వచ్చిన గొప్ప మార్పులను వారు గుర్తించారు. భూమే వారికి ఆత్మవిశ్వాసాన్నిచ్చింది.
వారి భూమి హక్కులు కాలరాసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. 2015లో హైకోర్టుకు వెళ్లి స్టే తెచ్చుకున్నారు. అధికారులు మీరు కేసులు వెనక్కి తీసుకుంటే మీ భూములు 420 ఎకరాలు కొనుగోలు చేసి అప్పగించుతామని చెప్పారు. దీనికోసం ఒక అవగాహన పూర్వక ఒప్పందం MOU చేసుకుందామని చెప్పారు. మీరు ఇదే విషయంగా హైకోర్టులో చెప్తే మేము అంగీకరిస్తామని ఆదివాసులు చెప్పారు. 22/6/2017లో ప్రభుత్వం వారితో ఒక MOUను కుదుర్చుకున్నారు. చెప్పిన విధంగా ఆదివాసులు హైకోర్టులోని 4 కేసులను ఉపసంహరించుకున్నారు. ఇది జరిగి 8 ఏళ్లు అవుతున్నా భూములలో ఒక్క సెంటు ఈ రోజు కూడా ఆదివాసులకు ఇవ్వలేదు. అయినా ఆదివాసులు వారి నాయకులు నిరంతరం గిరిజన సంఘ నాయకత్వాన పోరాడుతూనే ఉన్నారు. ఫలితంగా ప్రభుత్వం భూములను నోటిఫికేషన్ ఇచ్చింది. భూముల కొనుగోలు కోసం 43 కోట్ల రూపాయలు కేటాయించింది. 426 ఎకరాల్లో 167 ఎకరాలు ఇప్పటికే సేకరించింది. ఈ తొలకరి నాటికి మొదటి విడతగా ఈ భూములైనా ఇమ్మని ఆదివాసులు కోరుతున్నారు. తొలకరి వస్తుంది, వాటిని వెంటనే అధికారులు ఆదివాసులకు అప్పగించాలని, మిగిలిన వాటికి నిధులు విడుదల చేసి భూములు సేకరించి అప్పగించాలని ఆదివాసులు కోరుతున్నారు. కత్తనపల్లి గ్రామానికి 70 కుటుంబాలకు, ఇంకా మిగిలిన గ్రామాల 87 మందికి ఇళ్ల నష్టపరిహారాలను, R&R పరిహారాలు అందజేయాలి. పంచాయతీ కేంద్రానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉండి 500 పైబడిన ఓటర్లున్న ఆదివాసీ గూడాలను ప్రత్యేక పంచాయతీలుగా గుర్తించాలన్న GOMS 63 ప్రకారం కొండమొదలు పెదకాలని, నెలదొనలపాడు, పెద్దభీంపల్లి 3 కాలనీలు తదితర కాలనీలకు ప్రత్యేక ఆదివాసీ పంచాయతీలుగా వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక పంచాయతీలోని గ్రామాలు దూరంగా విడిపోయాయి. వాటికి నిధులను ప్రభుత్వం కేటాయించనందున తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఆ విధంగా ప్రత్యేక పంచాయతీలు ఏర్పరచాలని అక్టోబర్ 2024లోనే గ్రామ సభల తీర్మానాలు చేసి పంపాయి. కనుక GO 63ను అమలు చేయాలి. పోలవరం నిర్వాసితుల కష్టాలు, బాధలు లోతైనవి. ఆదివాసులలో ఒక తెగ దాన్ని ఉనికిని కోల్పోయిన తీవ్రమైన పరిస్థితి ఉంది. విలీన మండలాల పరిస్థితి ఇలాగే దారుణంగా ఉంది. నిరంతరం ముంపులోనే వారుంటున్నారు. నిర్వాసులందరికీ అసలైన జీవితం మాత్రం నాశనం అవుతుంది. భూమి వనరులపై జీవించే అవకాశం ఇవే ఆదివాసులకు అవసరం. కనుక పోలవరం నిర్వాసితుల అసలు మౌలిక జీవిత సమస్యలను అర్థం చేసుకొని వారి మౌలిక సమస్యలను పరిష్కరించేలా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.